అబ్బా, చెల్లి ఎటుపోయింది? కనిపిస్తూనే లేదు. అరే, చెల్లికి ఏమైందిరా? తొందర వెతకాలరా.
రే, ఇప్పటికైతే బంధించినాం కదరా, ఇది ఒక్క రోజు చూద్దాం రా. రేపు ఏం చేద్దామో ఆలోచిద్దాం రా.
సరేరా, నీ ఇష్టం. రా, అన్న వస్తున్నారా.
అమ్మయ్య, నేను తొందరగా పారిపోతా.
అరే, వినాళ్ళు ఇక్కడ ఉన్నారు కదా, వినాలని అడుగుదాంపా. అరే, మా చెల్లి ఏమైనా మీకు కనపడిందారా?
లేదన్నా, మాకేం తెలియదన్నా.
ఏమైందన్నా? ఏం జరిగిందన్నా?
అరే, మా చెల్లి నిన్నటి నుంచి కనిపిస్తలేదురా, మీకేమైనా కనపడిందేమో అని మిమ్మల్ని వచ్చి అడుగుతున్నా.
అన్న, ఒకసారి తప్పు చేసిన పని ఇంకోసారి చేస్తామన్నా?
సరేరా, మీరేమైనా చేసినారని తెలియాలా? ఇంకా తెలుసు కదా.
ఆ, సరేలే అన్న.
ఆ, సరేరా, వెళ్తాం మరి. ఏ, అక్కడ మా చెల్లె కదరా.